క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని క్రికెట్ టోర్నీ స్పాన్సర్డ్ రంగోలి వెంకటేశం అన్నారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని మెదక్ పట్టణంలోని ఔరంగాబాద్ శివార్లో 3 రోజుల పాటు క్రికెట్ టోర్నీ జరిగింది. సందర్భంగా విజేతలకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై వెంకటేశం మాట్లాడుతూ క్రీడలతో మానసిక ప్రశాంతతతో పాటు ఉల్లాసం లభిస్తుందన్నారు. యువత క్రీడలతో పాటు చదువుల్లో రాణించి వార్డుకు పేరు ప్రతిష్టలు తీసుకురావాలని ఆయన కోరారు. వార్డు అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని క్రీడా స్ఫూర్తితో ఆటలు ఆడాలన్నారు. ప్రతిసారి క్రీడలు నిర్వహించాలని ఆయన కోరారు. సందర్భంగా ఫైనల్ మ్యాచ్లో రాజేష్ టీం, భరత్, కౌశిక్ టీంలు తలపడగా భరత్, కౌశిక్ టీంలు గెలుపొందిన జట్లకు బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో వార్డు ప్రజలు రాజేష్, నరేష్, మురళి, రాజు, విష్ణు, వంశీ, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మా పిల్లలందరూ అడగగానే మాకు సహకరించి మాకు కప్పులు స్పాన్సర్ చేసినందుకు చాలా కృతజ్ఞత ఉన్నాం మేము మాకు అన్నగారికి. మళ్ళీసారికి ప్రతి సీజన్ ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఇంకా పెద్ద పెద్ద కప్పులు చేసి మాకు బాగా మాకు సపోర్ట్ చేయాలని చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం. Thank you very much మామగారికి.
సంక్రాంతి శుభ సందర్భంగా యూత్ పిల్లలు కోరుకున్నది ఏంటంటే, అన్న ఇట్లా మేము కప్పు పెడుతున్నాము, కప్పు స్పాన్సర్ చేస్తావా అని చెప్పేసి అడిగారు. అడిగితే నేను అన్నాను, హైదరాబాద్ నుంచి నేను సంక్రాంతికి వస్తున్నాను, ఖచ్చితంగా నేను కప్పు స్పాన్సర్ చేస్తాను, మీరు ఆడండి అని వాళ్ళకు సహకరించాను. సరే, తర్వాత వేరే వాళ్ళు ఇంకా వేరే వస్తువు ఇప్పించారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని సరే అని చెప్పేసి మనము ఇప్పించడం జరిగింది. ఈ యూత్ పిల్లలకు కూడా ఇట్లా ఆడుతూ ఉంటే కూడా వాళ్ళకు కూడా మానవ ధైర్యంగా ముందుకు ఆడి మళ్ళీ ఇంకా మరీ ముందుకు సాగాలనే ఉద్దేశంతో మళ్ళీ మంచిగా ఆడుతూ ఉండాలని చెప్పేసి క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది.